మోడీ గారికి ఎలక్షన్ వచ్చిన ప్రతిసారి తాను ఓబీసీనని, తాను హిందూ మతానికి చెందినోనని, లేక పాకిస్తాన్ అని ఈ మూడు గుర్తుకొస్తాయి ప్రతిసారి. తను అధికారం చేపట్టాలంటే బీద అరుపులు, కాంగ్రెస్ నన్ను సంతనంటుంది, కాంగ్రెస్తో నాకు ప్రాణహాని ఉంది, ఓబీసీ అయిన నేను వెనుకబడినోన్ని అని ఈ రెచ్చగొట్టే మాటలే తప్ప పదమూడేళ్ళుగా ముఖ్యమంత్రిగా పదేళ్ళుగా ప్రధానిగా ఉండి నువ్వు ఓబీసీలకు చేసింది ఏం లేదయ్యా. పదేళ్ళ ప్రధాని తర్వాత కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నన్ను తిడుతుంది, కాంగ్రెస్ పార్టీతో నాకు ప్రాణహాని ఉంది, పాకిస్తాన్తో నాకు ప్రాణహాని ఉంది, నేను ఓబీసీ జాతికి చెందినోన్ని అని ఓట్ల కోసం అధికారం కోసం మతాన్ని కులాన్ని పాకిస్తాన్ అడ్డుపెట్టుకొని ప్రజలకు రావడమే నీకు ఉపయోగపడుతుంది తప్ప నువ్వు నిజమైన ఓబీసీ అయితే నీ వేషధారణ ఏంది, నువ్వు వేసుకున్న బట్టల ఖరీదెంత, ఒక ఓబీసీ వేసుకోగలడా, నువ్వు వేసుకునే చెప్పుల షూ ఖరీదెంత, ఒక రోజుకు ఎన్ని జతల బట్టలు ఇడుస్తున్నావు, నువ్వు ఒక ఓబీసీ సాధారణ ఓబీసీ వెనుకబడిన కులానికి చెందినవాడు ఎంత ఇబ్బందిలో పడుతుండే, అలా ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా ఎన్ని అవస్థలు పడుతుండు. నువ్వు ఓబీసీని ఓన్లీ నీ రాజకీయ అవకాశం కోసం నీ అధికారం కోసం ఉపయోగించుకుంటున్నావు తప్ప నిజమైన ఓబీసీ అయితే ఈ పదేళ్లలో నువ్వు ఓబీసీ కులగణన ఎందుకు చేయలేదని మేము ముందుగా నిన్ను ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మతం చాటున నేను నువ్వు ఓట్లు అడుగుతున్నావు ఓబీసీ చాటునే, కానీ ఇప్పటికి కూడా నువ్వు కాంగ్రెస్నే బదనాం చేస్తున్నావు, కాంగ్రెస్ వాళ్ళనే నన్ను కుల పేరు చెట్టి కాంగ్రెస్ పార్టీ తిడతాను అంటున్నావు. కానీ అదే కాంగ్రెస్ ముప్పై ఏళ్ళ నుంచి వెళ్ళి ఆ ఏదైతే గాంధీ కుటుంబం నుంచి రాహుల్ గాంధీ సోనియా గాంధీ కుటుంబం వాళ్ళ నుంచి నీకు ముప్పు ఉందని అంటున్నావు కదా, మరి ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళు అధికారంలో లేదనేది నువ్వు మర్చిపోయినావు. కానీ ప్రజలకు గుర్తుంది, ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళు ఎలాంటి ప్రధాని పదవి కానీ రాష్ట్రపతి పదవి కానీ కేంద్ర మంత్రి పదవి కూడా వాళ్ళు చేపట్టలేదు. అయినా ఇంకా నీకు నువ్వు గెలవడం కోసం నీ పార్టీ గెలవడం కోసం అది మాత్రం తప్ప ఇంకేం లేదు నీ దగ్గర ఎజెండా. కాంగ్రెస్ పార్టీని తిట్టడానికి గాంధీ కుటుంబాన్ని తిట్టడానికి తప్ప నీ దగ్గర ఇంకా వేరేది ఏదైతే అవపడతలేదు మాకు. అయినా పదేళ్ళు నేను భరించిన మోడీ గారు, ఇక బాయ్ బాయ్ మోడీ, నీకు బాయ్ బాయ్ చెప్పాల్సిన అవసరం ఉంది. పోయిన తెలంగాణలో ఇరవై మూడు ఎలక్షన్లో కూడా అక్టోబర్ వరకు కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్ గెలుతుందని ప్రజలు భావించిండ్రు. కానీ చివరి నెల రోజులనే కాంగ్రెస్ అనూహ్యంగా పుంజుకొని ఈ తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడి ప్రజా పరిపాలన కొనసాగిస్తుంది. కొత్తగా వచ్చిన ప్రభుత్వం తను ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ నెరవేరుస్తుంది. అలాగే కేంద్రంలో కూడా నీకు చివరి ఇరవై రోజుల వరకు కూడా నువ్వే గెలుస్తా అని అనిపిస్తుంది. కానీ చివరిగా నువ్వు ఓడిపోక తప్పదు. ఇండియా కూటమి ప్రభుత్వంలోకి వస్తుంది. దేశవ్యాప్తంగా రైతులకు ఎంఎస్పి ధర చెల్లిస్తుంది. అనేక కార్మికులు కర్షకులు రైతులకు ప్రతి ఒక్కరికి న్యాయం చేయ దిశగా ఇండియా కూటమి పనిచేస్తుందని మేము తెలియజేస్తున్నాం.